ప్రజాప్రభుత్వంలో ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. జిల్లా కేంద్రంలో అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ హాజరై చెక్కులను పంపిణీ చేశారు. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఎన్నికల కోడ్ వల్ల కాస్త ఆలస్యమైందని అన్నారు. ప్రభుత్వం సామాజిక బాధ్యతగా నిరుపేద బిడ్డలకు వివాహం జరిగినప్పుడు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కళ్యాణ లక్ష్మి తోడ్పాటు అందిస్తాయని అన్నారు. సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని గుర్తు చేశారు. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించామని, గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఇల్లు లేని వారికి త్వరలోనే వాటి నిర్మాణానికి బీసీలకు 5 లక్షలు, ఇతరులకు 6 లక్షలు ఇవ్వడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు.
సార్, మన Jagtial పట్టణం మున్సిపల్ కౌన్సిలర్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతాము.
ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కాస్త ఆలస్యం జరిగింది. మరి ఇవన్నీ ఎప్పటి అని అంటే ఈ ఏదైతే గవర్నమెంట్ ఫార్మింగ్ కాకముందు ఈ చెక్కులే, అంటే నవంబర్ డిసెంబర్లో ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకున్నారో దాని కొన్ని పెండింగ్లో ఉండడం వల్ల ఎలక్షన్ కోడ్ వల్ల, ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వీటిని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించి వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించి పనిచేస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఈ చెక్కులు ఆగిపోతాయో, ఎక్కడ పేదింటి ఆడబిడ్డలకు మరి చెక్కులు ఆగిపోవడం వల్ల ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి ఆలోచించి చెక్కుల పంపిణీ ఎంత తొందర అయితే అంత తొందర పనిచేయమని ఇక్కడ ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు అనుకోని పరిస్థితుల్లో ఇద్దరు మన ముఖ్య నాయకులు రాలేకపోయారు కాబట్టి ఇది నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఎలా పనిచేయాలి అనేది ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వ సంక్షేమాలు ప్రతి ఒక్కరికి అందేలా చూస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ఉచిత బస్సు ప్రతి ఒక్క ఒక ఉద్యోగం చేసుకునే ఒక ఉమెన్, ఒక లేడీకి తెలుస్తుంది ఉచిత బస్సు విలువ ఏంటిది అనేది. ఇప్పుడు ఉచిత బస్సు 200 యూనిట్ల లోపు కరెంటు. ఒకప్పుడు కరెంట్ అనేది ఓన్లీ పొలాలకి, రైతులకు మాత్రమే ఉచిత విద్యుత్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి ఉచిత కరెంటు, 200 యూనిట్ల లోపు కాల్చుకుంటే ఉచిత విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. రాని వాళ్ళకి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయి ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరందరూ దయచేసి ఇది అందరూ గమనించాలి. అట్లాగే ఆరోగ్యశ్రీ అనేది ఎంత మనకి ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆరోగ్యశ్రీ అనేది మొదలుపెట్టి ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది 10 లక్షల వరకు ఇవ్వనుంది. సో అందరూ ప్రభుత్వం మొన్ననే వచ్చింది కాబట్టి కొంచెం టైం పడుతుంది, దేనికైనా కొద్దిగా ఆలోచించుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం మన కోసం పనిచేయడానికే కృషి చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని సీఎం గారు ప్రతి క్షణం అనుక్షణం మన కోసమే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక ముందుకు ఏదన్నా కానీ ముందు ముందుకు అన్నీ ఈ సంక్షేమ పథకాలన్నీ తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నదే మా అందరి ముఖ్యమంత్రి గారి లక్ష్యం, మన ఎమ్మెల్యే గారి లక్ష్యం, ఎమ్మెల్సీ గారి లక్ష్యం. ఈ వాళ్ళు ముఖ్య లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళడం తీసుకుంటూ మనందరం సంతోషంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడానికే ఈ చెక్కుల పంపిణీ. ఈ చెక్కుల పంపిణీ ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్పటిది మాత్రమే ఇది. దయచేసి ఒక్కొక్కరుగా వచ్చి అందరూ ఈ చెక్కులు తీసుకుంటే చాలా సంతోషిస్తాము. ఆలస్యమైనందుకు అందరూ క్షమించాలి. అండ్ చెక్కులు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి తరఫు నుంచి వెళ్ళి, ఎమ్మెల్సీ గారి తరఫు నుంచి వెళ్ళి, ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్స్ అందరి తరఫు నుంచి వెళ్ళి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియ.